హాయ్ హలో దోస్తులు, మీరు చూస్తున్నారు R K Reddy farm's. నా పేరు రవికుమార్ రెడ్డి. ఈరోజు మన వీడియో వచ్చేసి వరికి రెండో దఫా ఎరువులు ఏమేమి వాడాలి, ఎలా వాడాలి అనే పూర్తి విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా దోస్తులు, ఇది వచ్చేసి యూరియా, కాల్షియం మిక్చర్, అదేవిధంగా బయో పొటాష్ మూడు కలుపుకొని సెకండ్ దఫా ఎరువులు అయితే చల్లడం జరుగుతుంది. చూస్తున్నారుగా, చేను చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచిగా ఉంది, చాలా చెట్టు కూడా బాగానే పెరిగింది. కానీ రెండు దఫాగా అయితే వేయటం జరుగుతుంది. ఎందుకంటే యూరియా వేయకపోతే చేను పచ్చగా ఉండదు. అదేవిధంగా కాల్షియం వచ్చేసి ప్రతి కర్ర కూడా పాలు పోసుకోవడానికి దోహదపడుతుంది. పొటాష్ వచ్చేసి ప్రతి గింజ కూడా పాలు పోసుకొని గట్టిగా బరువు తోవడానికి దోహద చాలా దోహదపడుతుంది. రెండో దఫా ఎరువులలో యూరియాతో పాటు కాల్షియం, పొటాష్ వేసుకోవడం చాలా ముఖ్యం. యూరియా చల్లకపోయినా పర్లేదు, కానీ కాల్షియం, పొటాష్ మాత్రం కంపల్సరీ వాడవలసి ఉంటుంది రెండో దఫాలో, మూడో దఫాలో. ఇది గమనించగలరని మనవి. రైతులందరూ కూడా ఇలా ఒకే ఎరువుతో, ఒకే ఎరువు మీద ఆధారపడకుండా, ఒకే ఎరువు వేయకుండా అన్ని రకాలు కలిపి చల్లినప్పుడు పొలం ఆరోగ్యవంతంగా ఉంటుంది, చేను కూడా ఆరోగ్యవంతంగా పెరగడం జరుగుతుంది, పంట సమృద్ధిగా పండడం జరుగుతుంది. మనం ఎలాగైతే ఓన్లీ అన్నం పెడితే తినగలమా? తినలేం కదా. అదేవిధంగా పంటకి కూడా ఒకటే యూరియా, ఒకటే ఎరువు, ఒకటే డిఏపి అలా కాకుండా అన్ని రకాల మిశ్రమంగా కలిపి వాడినప్పుడే పొలం వేపుగా, చేను వేపుగా ఉంటుంది, పొలం ఆరోగ్యవంతంగా. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అని. Thank you, bye bye. జై జవాన్, జై కిసాన్, జై భారత్.
రైతు బిడ్డలామం రాసేరు కలకాలం, రాగాల జోలాలో మోగేరు పల్లెల్లో. గాలిలో ఊగే బంగారు పొలము, కర్రతో కొట్టె పల్లె రదడపు, కోలాట వెన్నెల కొంగొత్త జానపదం, కోతల పాటలో కలిసే ఆనందం.
Thanks for watching R K Reddy Farms. Subscribe, like, comment and share also.